అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, ప్రపంచం ఎంత వేగంగా మారిపోతుందో. మరి ఈ మార్పులో మన సంప్రదాయాలు, మన విలువలు, వాటి గమ్యం ఏంటి? అసలు ఎటువైపు వెళ్తున్నాయి? ఈరోజు మన భారతీయ సంస్కృతికి ఆయువు పట్టులాంటి కొన్ని శాశ్వతమైన విలువల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఒక్కసారి ఆలోచించి చూడండి. ఒకప్పుడు అంటే ద్వాపర యుగంలో ఒక స్త్రీ గౌరవం కోసం ఏకంగా మహాభారత యుద్ధమే జరిగింది. అవును, ఒక యుద్ధమే. మరి ఇప్పుడు ఇప్పుడు ఈ కలియుగంలో పరిస్థితేంటి? కనీసం విలువల గురించి మాట్లాడదామన్నా చాలు, వెంటనే వివాదాలు మొదలవుతున్నాయి. ఏంటి తేడా? ఎందుకొచ్చింది మార్పు? ఇదే మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మన సమాజం, మన ప్రయాణం అసలు ఏ దిశలో సాగుతోంది? సరే, ఈ అన్వేషణతోనే ముందుకు వెళ్దాం రండి. అయితే ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడో లేదు, మన మూలాల్లోనే దాగి ఉంది. మన సంస్కృతికి పునాదిలాంటి ఆ వారసత్వపు విలువలని ఓసారి వెనక్కి తిరిగి చూద్దాం. మన సంస్కృతి ఎంత గొప్పదో చెప్పడానికి ఎన్నో ఉన్నాయి. కాని ఈ ఒక్క వాక్యం చాలు. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఇది కేవలం ఒక శ్లోకం కాదు, మన సంస్కృతి తత్వానికి అద్దం పడుతుంది. ఓ లోతైన సత్యాన్ని గుర్తుచేస్తోంది. దీని అర్థం ఎంత అద్భుతంగా ఉంటదో చూడండి. ఎక్కడైతే స్త్రీలను గౌరవిస్తారో, పూజిస్తారో అక్కడ దేవతలుంటారట. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే స్త్రీని గౌరవించే సమాజమే నిజంగా ఎదుగుతుంది, వికసిస్తుంది. ఇదే మన సంప్రదాయం మనకిచ్చిన ఓ గొప్ప పాఠం. ఈ ఆదర్శానికి ఒక రూపం ఇవ్వాలంటే మనకు వెంటనే గుర్తొచ్చేది సీతమ్మ తల్లే కదా. ఆమె అశోకవనంలో ఉన్నా, అయోధ్యలో ఉన్నా, ఎక్కడున్నా ఆమె తేజస్సు ఏమాత్రం తగ్గలేదు. ఎందుకని? ఎందుకంటే నిజమైన శక్తి అనేది మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కాదు, మన లోతలుండే విలువల్లో ఉంటుంది. అసలింతకీ సీతమ్మ శక్తికి మూలమేంటి? ఎలా వచ్చిందంతటి ధైర్యం? ఒకటి, ఆమె ఎప్పుడూ వీడని విలువలు. రెండు, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగల ఆత్మవిశ్వాసం. కాని వీటన్నింటికంటే ముఖ్యంగా ఆమె తనను తాను గౌరవించుకున్న విధానం. ఆ ఆత్మగౌరవమే ఆమెకు అసలైన రక్షణ కవచంలా నిలిచింది. సరే, ఆ ప్రాచీన ఆదర్శాల నుంచి ఇప్పుడు మనముంటున్న ఆధునిక ప్రపంచంలోకి వద్దాం. ఈ రోజుల్లో మనం స్వేచ్ఛ, ఫ్రీడమ్ అని చాలా మాట్లాడుకుంటున్నాం. బాగానే ఉంది. కాని ఇంతకీ ఆ స్వేచ్ఛకు అసలైన అర్థమేంటి? ఇక్కడ మనమందరం గుర్తుంచుకోవాల్సిన ఓ ముఖ్యమైన విషయముంది. స్వేచ్ఛ అనేది దానికి విలువలు, బాధ్యత అనే రెండు రెక్కల్లాంటివి. ఆ రెండూ ఉన్నప్పుడే అది నిజమైన స్వేచ్ఛ అవుతుంది, ఎక్కడికో తీసుకెళ్తుంది. అలా కాకుండా బాధ్యత లేని స్వేచ్ఛ ఉందనుకోండి, అది అచ్చం దారి తప్పిన ప్రయాణంలాంటిది. మరి ఈ బాధ్యతను ఎలా చూపించాలి? ఇదేమైనా కష్టమా? అస్సలు కాదు, చాలా సింపుల్. మొదటి అడుగు, మన ఇంట్లో అమ్మకి, అక్కచెల్లెళ్ళకి మనమిచ్చే గౌరవం గురించి ఒక్కసారి ఆలోచించుకుందాం. రెండో అడుగు, అదే గౌరవాన్ని, అదే దృష్టిని మనం బయట చూసే ప్రతి స్త్రీలోనూ చూడగలగాలి. అంతే.
చూడండి, ఇది కేవలం స్త్రీలకు సంబంధించిన విషయమే కాదు, అస్సలు కాదు. నిజానికి సమాజంలో స్త్రీని గౌరవంగా చూడటమనేది పురుషుల ప్రథమ ధర్మం. ఇది మనందరిది ఒక సామూహిక బాధ్యత. ఇప్పుడు మరో ముఖ్యమైన టాపిక్, అదేంటంటే పురోగతి, ఆధునికత. ఈ పదాలని మనం తరచుగా వాడుతుంటాం, కానీ చాలాసార్లు తప్పుగా అర్థం చేసుకుంటాం. మరి అసలైన ఆధునికత అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే ఆధునికత అంటే మనం వేసుకునే బట్టల్లో, మన పైపై రూపంలో ఉందని. కాని అది వందకి వంద శాతం అపోహ మాత్రమే. నిజమైన ఆధునికత ఎక్కడుంటుందంటే మన ఆలోచనల్లో, మన విలువల్ని పట్టుకొని ముందుకు సాగడంలో ఉంటుంది. ఇది ప్రత్యేకంగా సోదరీమణులందరికీ. మన విలువ మనం వేసుకునే బట్టల్లో కాదు, మనలో ఉండే ఆత్మవిశ్వాసంలో, మన వ్యక్తిత్వంలో ఉంటుంది. దీన్నెప్పటికీ మర్చిపోకూడదు. ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. స్త్రీ శరీరం ఒక ప్రదర్శన వస్తువు కాదు, అది గౌరవానికి అర్హమైన ఒక శక్తి స్వరూపం. ఒక్కసారి ఈ దృక్పథంతో చూడటం మొదలుపెడితే చాలు, మన ఆలోచన విధానం మొత్తం మారిపోతుంది. సరే, ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, మరి మన ముందున్న దారేంటి? మనకు రక్షణేది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒక్కటే, అది ధర్మం. మన సంస్కృతిలో ఉన్న ఓ గొప్పతనం ఇదే. మన పోరాటం బయట శత్రువులతో కాదంటోంది, మనలో ఉన్న అజ్ఞానంతో పోరాడమని చెబుతుంది. ఇది మనల్ను మనం గెలవాల్సిన ఓ అంతర్గత యుద్ధం. చివరిగా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న దాని సారాంశం మొత్తం మనందరికీ దారి చూపే ఒక అద్భుతమైన వాక్యంలో ఉంది. అదే ధర్మో రక్షతి రక్షితః. దీని అర్థం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఇదొక రకమైన గివ్ అండ్ టేక్ పాలసీ లాంటిది. మనం ధర్మానికి రక్షణగా నిలబడితే ధర్మం మనకు రక్షణగా నిలబడుతుంది. అయితే ఈనాటి మన విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న బయట వాళ్ళకి కాదు, మనలో ప్రతి ఒక్కరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. అదేంటంటే, మనం ధర్మాన్ని కాపాడుతున్నామా? దీని గురించి తప్పకుండా ఆలోచించండి.